అయినా పరిచయం చేయొచ్చు కదా అంట. నీకు పరిచయం చేయాలా?
నాకైతే వద్దురా నాయనా. మీ అక్కకి తెలిసింది అనుకో మామూలు ఉండదు.
పాషా అన్న ఉన్నారు.
నువ్వు ఇలా నన్ను ఇన్వాల్వ్ చేయకు. అరే నీకు మైండ్
ఐడి సెండ్ చేస్తా చూడని పెట్టింది.
మీ అక్కతోనే భయపెడతాను అంటే ఎట్లుంటది రా పరిస్థితి, తెలిస్తే గలీజ్గా ఉంటది.
ఏ ఏ అగో ఇవ్వు అంట. అదే చాట్ చేయ ఇవ్వు అంటుంది.
ఇదేంటి నాకు ఇవ్వని అన్నది కానీ నువ్వు చేసుకో, కానీ నా పేరు పెట్టకు, నా పేరు పెట్టకు రా రే, నా పేరు పెట్టకు.
నీ లెక్క నేను చాట్ చేయాలా? లేదు నీ పేరు చెప్పిన.
ఏ చెప్ప అని ఇవన్నీ వదిలేసి ఓకేనా?
చెప్పవే అని పెడుతున్నా.
ఓకే.
చెప్పవే అని పెట్టిన ఏమంటుందో.
ఏంది ఎగ్జామ్ ఎలా రాసినావు? ఎగ్జామ్ ఎలా రాసినావు?
ఏం చేస్తున్నావు అట నీకు పెట్టింది.
ఏం చేస్తున్నావా?
ఏం చేస్తున్నావు పాషా గారు అట. ఓ ఏమని పెట్టాలి? ఏం లేదు, నువ్వు ఏం చేస్తున్నావు అని పెట్టింది.
అంటే క్యాజువల్గా ఇప్పుడు ఎట్లా అంటే
తిన్నావా అని పెట్టాలా?
ఇప్పుడు క్యాజువల్గా సెండ్ మామూలుగా ఇప్పుడు
సరే కానీ ప్రపోజ్ చేద్దామా?
ఎట్లా ప్రపోజ్ చేస్తావురా? దేనికి ప్రపోజ్ చేస్తావురా? ఏ విధంగా ప్రపోజ్ చేస్తావురా?
ఏ చెయ్యి అన్న.
ఫ్రెండ్స్ కానీ
ఏంది ఏమైంది
ఏంటిదిరా
కానీ కానీ చెయ్యి చెయ్యి
ఏంటి రా? అరే
వీడు పోయి ఘోరం ఉంటుంది పరిస్థితి.
ఏ ఏముందిరా?
చాటింగ్ తెలిసింది అన్న.
ఏందిరా, ఏం తెలిసిందిరా?
అరే ఏం తెలిసిందిరా?
నువ్వు ఇట్రా, ఇక్కడ రా.
అరే ఇట్రా.
అరే
గారు.
వాడు అమ్మాయితో మాట్లాడతాను
వాడు క్యాజువల్గా ఏ అమ్మాయి అమ్మాయి కాదు, వాడు
చాటింగ్ చూపిరా.
ఏహే అరే నా గురించి రా, ఎగ్జామ్ సెంటర్ లో ఒక అమ్మాయి పరిచయం మాట్లాడతా అంటే అన్న చూస్తాను.
దోస్తోని మాట్లాడతాడు వాడు.
ఏం లేదు, నువ్వు
మామూలుగా వాడు ఎగ్జామ్ పోయిండు కదా, అక్కడ ఒక అమ్మాయి Instagram ఐడి అడిగితే
నువ్వు లోపల పో. అరే మా అన్న తమ్ముళ్ళకి 1.25 లక్ష ఉంటాయిరా,
అన్న తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో.
లోపల పోరా. మీరు తిన్నారా పాషా గారు? మీరు తిన్నారా పాషా గారు అట.
ఓకే
తిన్నా. ఏం ఓయ్ అట. ఓ ఓయ్ అట, ఓయ్ అట. చెప్పు చెప్ప.
నాకైతే అన్న దొరికింది. ఇప్పుడు చాటింగ్ చేసుకుంటా. అభి అని చెప్పాలి మ్యాటర్ ఇప్పుడు. అభి కదా అన్న అయితే ఇప్పుడు నాకు చాటింగ్ చేసుకుంటే దొరికింది అక్కడ. ఇప్పుడు అర్జెంట్ నేను అక్కడ చెప్పి పెద్ద లొల్లి చేయాలి ఇప్పుడు మనం.
ప్రిన్స్ గారు అన్ని ఇద్దరు చాటింగ్ చేస్తాంటే చూసిన నేను. ఇప్పుడు అర్జెంట్ అక్కకి చెప్పి ఆ అమ్మాయితో చాటింగ్ చేస్తాను ఇప్పుడు.
చాటింగ్ మమ్మీ బాబాయ్ మొత్తం అలా చేస్తాను, ఇక్కడ ఏం చేస్తాను?
ఏం చేస్తాను? ఏంటిది ఏం చేస్తాను?
బాబాయ్ మొత్తం చాటింగ్ చేస్తాను, అమ్మాయిలతో మాట్లాడతాను. నువ్వు వీడేమో నువ్వు పిచ్చి దానిలోకి ఇక్కడ ఉంటాను.
పకోడీ చేయమన్నాడు కదరా.
ఆడేమో అమ్మాయితో చాటింగ్ చేస్తాను, ప్రిన్స్ గాడును బాబాయ్.
నువ్వు చెప్పకు.
జోక్ నిజంగా
నిజమక్క, నేను చూసి వచ్చిన ఇద్దరు అలా కూర్చొని చాటింగ్ చేస్తాను.
అరే మీరు ఎవ్వరు ఏం చెప్పినా బాబాయ్ గురించి నేను అసలు నమ్మను.
అంటే నువ్వు
నువ్వు చూపియాలా అక్కయ్య?
ప్రూఫ్సా? నిజంగా
నిజంగా జోక్ కాదు.
ప్రిన్స్ బాబా ఇద్దరు చాటింగ్ చేస్తారు.
ఇప్పుడు బాబాయ్ ఇద్దరు చాటింగ్ చేస్తాను.
అయితే ప్రూఫ్ చూపించండి. ప్రూఫ్.
ప్రూఫ్ తీసుకురా ఫోన్.
అరే ప్రూఫ్స్ లేకుండా మాత్రం ఇంకోసారి.
ఇప్పుడు డైరెక్ట్ వాళ్ళ ఫోన్ గుంజుకో. ఆహా, డైరెక్ట్ పోయి వాళ్ళ ఫోన్ గుంజుకో, వాళ్ళ ఫోన్ ఇస్తారు ఈరోజు చూద్దాం.
సరే ఫస్ట్ అసలు ప్రూఫ్స్ చూపియండి రా. ప్రూఫ్స్ లేదు వాళ్ళ పరమే వాళ్ళు ఉన్నారు.
అరే ఇగో ఇప్పుడు అందరూ వాళ్ళు వాళ్ళు నువ్వు పోయి వాళ్ళ ఫోన్ అడుగు, ఇద్దరు ఇద్దరు చూసుకో, Instagram ఓపెన్ చేసి మాట్లాడు.
అవి నీ ప్రూఫ్స్ లేదైతే నేను రాను మాట్లాడాను.
అరే అరే నువ్వు ఏంది మమ్మీ చూపు, నీ జీవితం ఆన్ చేస్తావు, వాళ్ళు నీకు అర్థం కావట్లే.
ఏంటండి నువ్వు ఎట్లా అట్లా ఎట్లాగో నువ్వు ప్రిన్స్ అనేది తిట్టాలని చూస్తాను రా.
ఇగో వీళ్ళని అడుగు కావాలంటే.
నువ్వు చెప్పరా మనది
నేను నాకైతే కౌశిక్ గారు చెప్తాను, నువ్వు కౌశిక్ గారు
కౌశిక్ గారు మన టీమా వాళ్ళ టీమా?
పొద్దున గాజులు కొనిచ్చిండు బాబాయ్.
కౌశిక్ గారు మన టీమా వాళ్ళ టీమా?
ఇవి చూడండి రా,
అది అంతా పక్క పెట్టి కౌశిక్ గారు మన టీమా వాళ్ళ టీమా?
మనకేలేదు
నేను కూడా ఒకటే సెంటర్ కాదు.
నిన్న ఏం చెప్పింది కౌశిక్ గారు ఎవరు సార్?
కౌశికాడు వానికేలి.
వాడు ఇప్పుడు వచ్చి ఎవరికి సపోర్ట్ చేస్తాను?
అవునా? నిజం ప్రామిస్ నువ్వు చెప్పరా.
నిజం అక్క, ప్రామిస్. వాళ్ళు ఇద్దరు ఫోన్ గుంజుకో అక్క. ఇక
నాకు ఇంకా నాకు నీతోనన్నా కాదు నీ వీడియో చెప్తాను మరి.
ఒరే బాబాయ్ గొడవ అవుతుందిరా. ఎందుకు ఇగో పొద్దున గాజులు కొనిచ్చిండ్రా. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ లేవా?
మా అరే చాటింగ్ ఇప్పుడు చూసినాం మేము అని చెప్తే వీడియో కూడా ఆన్ చేసుకున్నాం.
సరే బారా. ఏం చేస్తాను?
ఏంటి వాడేదో జోకు చూపెడతా అంటే చూస్తాను.
ఏం చేస్తాను?
జోక్ Instagram లో జోక్ చూపెడతానా?
జోక్ అసలు ఫోన్ ఇరా, ఫోన్
ఏముంటది అక్క నా ఫోన్లో?
నువ్వు అసలు ఫోన్ ఇరా.
ఏముంటది?
ఏముంటుంది
ఏమైంది?
ఏముంటది అక్క నా ఫోన్లో?
ఇయ్యరాదురా ఫోన్ అట, ఫోన్ ఇయ్యరాదు.
ఎందుకన్నా?
Instagram ఒకసారి ఓపెన్ చేయాలి.
ఆహా, చేయను చేయదు.
చేయరా?
ఎందుకు అక్క?
ఎందుకు ఏమైంది?
ఎందుకు చెప్ప, ఏమైంది?
నాకు చిన్న డౌట్ వచ్చింది, నాకు Instagram open చేయాలి.
డౌట్ అంటే
డౌట్ అంటే ఇక్కడ కూర్చొని ఏం చేద్దాం?
నా పర్సనల్స్ నాకు ఉంటాయి అక్క.
డౌట్ ఏమంటే డౌట్ అంటే
ఫస్ట్ అయితే ఇట్లా పక్క పక్కన కూర్చొని ఇద్దరు కలిసి
రీల్స్ చూస్తాం అక్క.
నీకు పక్క పక్కన ఇప్పుడు కూకరా, నువ్వు లేరా, నువ్వు కూకరా.
పని చూసుకుంటారు. అదే
సరే ఫోన్
ఫోనా? ఫోన్కి ఏమైంది?
దీంట్లో ఛార్జింగ్ లేదక్క.
వాడేదో వాడిని ఫోన్లో వాడు చేసుకుంటాను, ఏమైంది?
అరే ప్రిన్స్ కథలు పడకు చెప్తానా. ఫోన్ ఇప్పుడు లాక్ నాకు Instagram open చేయి.
ఏమైంది చెప్పరాదు.
లేదు, మాకు ఫోన్
ఏ అరే ఫోన్ గురించి నీకెందుకురా?
ఫోన్ మాకు కావాలి, ఫోన్ కావాలి.
అరే నీకు అర్థం కాదురా, ఫోన్ గురించి మీకెందుకురా?
అరే ఏ ఏ లేదు. అరే అబ్బా
నాకు అర్థం కాదు.
ఫోన్
అన్నా
అరే ఏ అరే అరే ఏ లేదు లేదు, ఫోన్ గురించి నీకెందుకు?
ఫోన్ ఇప్పుడు ఫోన్ చూపిస్తా చూపివా?
అవో మమ్మీ చూసినావా?
చూపెట్టాడు వాడు, ఫోన్ చూపెట్టాడు, ఫోన్ చూపెట్టే అవసరం ఉన్నది.
అవో చూసినావా? బాబాయ్
వాడేదో వాడు.
మాకు ఉంటాయి అక్క.
ఇప్పుడు బాగా
అరే ఇన్స్టాగ్రామ్, అరే అరే వాడే ఇన్స్టాగ్రామ్ ఐడి ఏదో
నాకు పర్సనల్స్ ఉండవు అక్క.
ఇదంతా వద్దు కానీ
ఏంటిదిరా, ఏదో దేవో నాకు తెలియదు, దాని గురించి నాకేమరక.
Instagram ID.
అవో కాలేజ్ పోరిని పరిచయం చేసిండు బాబాయ్, చాటింగ్ చేసిండు.
ఇన్స్టాగ్రామ్ ఆ వీడు ఎవరు, ఎవరికి
బాబాయ్ చాటింగ్ చేసిండు.
ఏ అరే నువ్వు అబద్ధాలు చెప్పకరా.
భలే ఉన్నావురా అవి
ఏ
అమ్మ చాటింగ్
నువ్వు కూడా.
లేదు, చూపిరా, లేదు కదా చూపి.
ఇగో అడుగు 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 అడుగు.
వాడేదో ఇన్స్టాగ్రామ్ ఈ పాస్వర్డ్ కూడా తెలియదు నాకు దీని గురించి.
సరే ఓపెన్ చేయి.
సరే ఇచ్చే లాక్
వాడికి వాడి ఫోన్ నీకెందుకు?
అయ్యో తీసుకో
అరే నాకు దాని గురించి నాకు తెలియదు.
లాక్ the
తీసుకో.
లాక్ తీరా,
లాగు నాకే తెలియదు అక్క, నేను మర్చిపోయినా.
లాక్ the,
ఏమో అన్న, ఏం చూస్తారా?
ఒకసారి లాక్ the చెప్తా. లాక్ తీరా,
దేని గురించి చెప్పరాదు, ఏమైంది అసలు?
ఇయ్యను.
లాక్ తీరా,
ఏ వీళ్ళది మొత్తం సోది.
ఏందన్నా?
ఇయ్యరాదురా, ఒకటే నచ్చే ఉన్నారా, ఇయ్యరాదురా,
అయ్యో తీసుకో.
ఓపెన్ చేయి.
ఇస్తే ఇయ్యరాదురా, వాళ్ళ
లాక్ ఓపెన్ చేసి, లాక్ ఓపెన్ చేసి
లాగ్ ఏముంది? నువ్వు తీయరాదురా లాగైతే
లాక్ ఓపెన్ చేయరా ప్రిన్సు,
చెప్పు.
ఫస్ట్.
లాక్ ఓపెన్ చేయి.
ఏందక్క ఏముంటదక్క నా ఫోన్లో? ఇగో
ఇన్స్టాగ్రామ్ ఓపెన్ అది
మీరు వీడియో ఎందుకు పెట్టుకొని వచ్చారు మరి?
వీడెందుకు మరి?
వీడియో అంటే మాది, మాకు
ఏ వీడియో ఆపరాదురా, వీడియో ఏందిరా,
ఏ వీడియో ఆపరా, వీడియో ఆపు.
వీడియో ఉండాలి, తెలవాలి కదా
వీడియో ఎందుకు, వీడియో
ఏ
మీకేందో తెలవాలి,
ఆపురా,
అరే వీడియో ఆపక్క.
మీకేందో అందరం తెలవాలి.
వీడియో ఎందుకు పెట్టినావు, నీకు అవసరం ఏమున్నదిరా?
ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయి.
ఏ నా అరే
ఇన్స్టాగ్రామ్ తీరా?
ఏ నువ్వు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయి ఫస్ట్.
అరే
రాబందుల రాజ్యంలో.
నాకు నా పర్సనల్స్ ఉండవా అక్క?
పర్సనల్ అంటే మాకు
పర్సనల్
పర్సనల్
చెప్పవా? అరే నీ పర్సనల్ చెప్పవా? నువ్వు చెప్పవారా?
చెప్తా.
అరే నువ్వు చెప్పవా? చెప్తా.
ఇప్పుడు ఏమైంది,
నాకంటూ
ఇగో అమ్మ ఇగో
ఒకసారి చూపిరా, చూపిరా,
ఏమైంది? అరే పడుకోరా, పడుతుంది.
లాక్ చెప్పు, లాక్ చెప్పు, చెప్పు చెప్పు
లాగబడ్డది
లాక్ చెప్తావా చెప్పవా?
చెప్పు చెప్పు.
6
లాక్ చెప్పు.
ఇగో
ఏమైంది చెప్పరాదురా,
ఆగురా,
అన్నా వాడు చూస్తానన్నా.
అసలు ఏమైందిరా?
అది
వీడియోలో చెప్పు, వీడియోలో చెప్పు. మాకు సంబంధం లేదు విషయం అది.
చదువురా.
ఇగో చెప్తా చూడు.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
పరిచయం చేయొచ్చు కాట.
ఏంటిది?
ఎవరు
పాషా అన్న ఉన్నాడు, ఇన్స్టాగ్రామ్ ఐడి సెండ్ చేస్తా చూడు అట.
ఎవరు?
అరే
అట ఇగో పాషా పరేషాన్ ఫ్రెండ్స్ అట.
పాషానా?
అరే అది
అరే ఫ్యాన్స్
నా పక్కన
అరే ఫ్యాన్స్ రా, అరే సబ్స్క్రైబర్స్ రా వారు.
ఉంటారు, ఫ్యాన్స్ అన్నప్పుడు ఇయ్యరా, నాకు తెలియక అడుగుతా.
ఫ్యాన్స్ కదా, ఒక నిమిషం
నా పక్కనే ఉన్నాడు, చాటింగ్ చేసుకో అట.
అరే ఫ్యాన్స్ అన్నప్పుడు అడుగుతారు కదా, ఇన్స్టాగ్రామ్ అన్నప్పుడు ఫ్యాన్స్ ఉంటారు కదా, దానికి నువ్వు చెప్పరా ఎవరా?
చెప్పవే ఆట బాబాయ్, చెప్పవే ఆట.
చెప్పవా నువ్వు
చూడండి గాయస్,
చెప్పవేనా? ఎవరు
అక్కడ ఉందిగా,
చెప్పవే అంట.
ఏమని
నేను పెట్టినక్క.
నువ్వెట్లా పెట్టా?
చెప్పవే కాదు.
మీరు తిన్నారా పాషా ఆట? లేదు ఓ ఆట అమ్మ.
సరే అన్నం తిన్నారా అని అడగవచ్చు, ఏమన్నా నన్ను అడగరు.
ఓయా
బాగున్నావు నువ్వు ఆట.
ఈ కెమెరా కొంచెం
చెప్పవే అంటే బాగున్నావు నువ్వు ఆట. చూడండి
ఓయా నన్ను అంటావా?
వీడు చార్జ్ చేసిండు ఇన్స్టాగ్రామ్.
నేనక్క.
వీడు ఎగ్జామ్ రాసినప్పుడు ఇప్పుడు ఇట్లా ఉందంట కదా ఛానల్ మేము చూస్తామని చెప్తే వీడు ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పిండంట, వీనికి ఇచ్చిండంట. నాకు సంబంధం లేదు,
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావు.
అక్క
ఆగురా, నీకు సిగ్గుందా?
నాకేం తెలుసు ఎవరికి నాకు అసలు సంబంధం లేదు.
నీకు నువ్వు ఇక్కడ
అక్క చాట్ చేసింది నేనక్క.
నాకేం అవసరం? అరే నాకేం అవసరం?
అక్క చాట్ చేసింది నేనక్క.
అరే
కాదు కాదు
పక్కన
నాకేం
బాబాయ్ బాబాయ్
చాట్ చేసింది నేను.
అవసరం రా?
పక్క అసలు.
ఎవరు నాకేం అవసరం అసలు?
నీకు పెళ్ళైందా?
పెళ్ళి అయింది, ఇద్దరు అనుకోండి, ఇద్దరు
ఎంతమంది పిల్లలు?
అవు ఇద్దరు అనుకుంటా. అవు అసలు నిన్ను మర్చిపోయాడు.
ఇద్దరు ఇద్దరు సారీ ఇద్దరు ఇద్దరు
అవు నవ్వుతున్నాడు.
నీకు పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఇద్దరు. అవును, స్టార్టింగ్ అది అసలు నేను
ఇదేంది మరి చాటింగ్ ఎందుకు?
నేను చేసిన అక్క.
చేయనే
రే నువ్వు బాగా చెడగొడతాను,
కౌశిక్ ఏమైందో కొంచెం చెప్పరాదు.
చాటింగ్ అసలు నాకు తెలియదు.
అన్న
వీడు నేను అప్పుడు చెప్పిన, అప్పటికి నేను చెప్పిన, అప్పటికి చెప్తే వీడు
నువ్వు బాగా చెడగొడతాను రా, నువ్వు చెడగొడతాను. నువ్వేందిరా
అక్క
ఏమన్నాడంటే, అన్నా నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, నీ ఫోన్ నుంచి నేను ఛార్జ్ చేసుకుంటా అన్నాడు.
చెడగొడతాను నన్ను. అట్లా ఎట్లా ఫోను ఇప్పుడు ఇది చేసినా?
ఛార్జింగ్ లేకపోతే అట్లా ఛార్జ్ చేసుడు నాకు తెలియదు అసలు. ఛార్జ్ ఎవరు చేసిండో వాడిని అడుగు, కాకపోతే వీడు వచ్చి చూసిండు అసలు ఎవరు చేసిండు అడుగు.
అరే కౌశిక్ ఎవరు చేసిండ్రా? వీడేనా?
ఎన్ని షూస్ కొన్నానండి, ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
నా ఫోన్లో ఛార్జింగ్ చేసిండ్రా, ఐడి ఎవరు
ఆ ఐడి ఎవరిది?
ఐడి ఎవరు అన్నది?
అన్నదే.
అదంతా నాకు తెలియదు. ఐడి
ఎవరైనా పరిచయం అయిపోయాడు.
నీకు పరిచయాలు కావాలా?
పరిచాలని ఎవడన్నాడు? పరిచాలని ఎవడన్నాడు?
పరిచయాలు
కాదు, పరిచాలని ఎవడన్నాడు?
అక్క నేను చాట్ చేసిన అక్క.
నీకు పరిచయాలు కావాలా?
పరిచాలని ఎవడన్నాడు?
నేను చాట్ చేసిన.
నువ్వు చార్జ్ చేసినావా?
పరిచాలు అయితే నేను అనలేదు. కాకపోతే
అన్న కదా,
సరే కాదు, అడుగు వాణ్ణి.
అసలు మీకు ఆగు, నేను చెప్తా, ఆగు ఒక నిమిషం.
నేను ఇక్కడ చికాకురా బాబు.
ఎవర్రా అసలు చెప్పింది?
ఇగో వీడన్నా.
పోనీ అని పకోడీ చేద్దాం అనుకున్నా.
అక్క నేను కాదక్క.
నన్ను పకోడీ చేయమని చెప్పేసి మీరు లాగిన చేసుకొని చేస్తారు, చాటింగ్ చేస్తారు మీరు.
మీకు అర్థమవుతుందా? వాడేదో Instagram లో అమ్మాయి
నన్ను పకోడీ చేయమని చెప్పేసి ఇక్కడ మీరు బయట కూర్చొని చాటింగ్ చేస్తారా?
వాడు ఐడి అడిగి వాడు చేసిండు, వాడు చేసిండు, నేను చేయనా చేయలేదు.
నువ్వు ఇక్కడ పకోడీ తింటారా?
అరే నాకు సంబంధం ఉందా? వచ్చి చెప్పరా?
అరే ఇదిగా నన్ను పకోడీ చేయమని చెప్పేసి నన్ను కిచెన్
భలే ఉన్నావేంద్రా? అరే కంట్లో పడ్డదిరా, కంట్లో పడ్డది, మొత్తం కంట్లో పడ్డదిరా.
పకోడీ తింటారా? నువ్వు ఇంటికి రారా, రేపటి ఇంటికి నీ సంగతి చెప్తా.
మొత్తం ఇదేంద్రా నాయన?
నీకు పెళ్ళయింది, నీ ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఏంది ఏంది ఏంది?
కంట్లో పడ్డది నిమిషాలు. ఏ పిలిచారే ప్రిన్స్ గారిని అడుగు, నాకు తెలియదు.
అక్క అదో
అరే ఇది ఊదురా ప్రిన్స్, ఇటు రారా.
ఊదుకో ఊదుకుంటారా?
ఫ్రెండ్స్ మీ టీంకి సపోర్ట్ ఉంది.
ఏ ఎవర్రా ఇన్స్టాగ్రామ్ ఐడి ఎవర్రా ఇదంతా చెప్పింది ఎవర్రా?
ఏమా
ఈ కంట్లో మొత్తం పడ్డది. ఇది ఎక్కడ పంచాయతీ పెట్టిస్తాను నాకు? ఇది ఊదురా, గట్టిగా ఊదురా.
కాదురా, పెళ్ళైన దాంట్లో వచ్చి నువ్వు ఏమన్నా చేసుకోవచ్చు.
మోసం చేస్తాను.
ఏందక్క ఇది?
ఇంకోసారి
పకోడీ చేస్తారు.
మంచిగా కాబట్టి శనగపిండితో కొట్టాలి, అసలు కారం పొడితో కొట్టాలి నిన్ను.
వామ్మ, కారం పొడి అయితే మాత్రం నేను ఇంట్లోకి వెళ్ళి తీసుకోపోయి బయట వేసుడే ఉంటది.
ఏందక్క ఏందక్క?
కాదురా కాదురా, ఇది ఎక్కడ పంచాయరా మనం?
ఎందుకు ఇంట్లోకి
ఏందిరా నాకు నీకు తెలుసు కదా, ఇట్రా నువ్వు ఇట్రా.
ఇట్లారా నీకు చెప్పింది వీడు.
మీకు
వీడే వీడే అసలు ఎవరు చెప్పు?
మిర్చి చేయించుకుంటా నువ్వు మిర్చి చేయించుకుంటా పకోడీ చేయించుకుంటా పెంచాలి.
కాదురా అది ఇట్లా కొడితే అరే అరే
బ్లాక్ అండ్ వైట్ కళ్ళే నిన్ను చూస్తే కలరైపోయే.
అనుకుంటానా నువ్వు?
పెళ్లి కాలేదా నీకు?
ఒకటే ఆలోచించు. అరే అరే ఒక నిమిషం, అరే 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 ఒక నిమిషం, ఒక నిమిషం ఆగురా. అరే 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 ఒక నిమిషం కాదు.
అరే నీకు పెళ్ళైంది,
అరే
ఆ వీడియో
నీకు పెళ్ళైంది
అరే అరే ఆగురా.
ఆపు. వీడియో ఎందుకు?
ఇంత మంచి, అరే ఇంత మంచి అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంత అందంగా భార్యని ఇంట్లో పెట్టుకొని ఎవడైనా ఇన్స్టాగ్రామ్
ఎందుకు?
ఎవరి అమ్మాయని అడిగా ఆనా.
గురించి మైండ్ ఉందా అసలు నీకు?
అవునా?
ఏదైనా ఉందా మైండ్?
మీరు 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 నువ్వు ఎట్లా చెప్తావు?
మైండ్ ఉందా? మైండ్ ఉందా నీకు? నీకు మైండ్ ఉందా అసలు? మైండ్ ఉందా? వీడు అసలు వీడు ఏయ్యా వీడి ఇద్దరు పిల్లలు, నాకిద్దరు పిల్లలు. ఈ ఏంద్రా ఈ ఏంద్రా?
మరి నన్ను కొడితే ఎందుకు ఇద్దరు పిల్లలని?
మరి నువ్వు నమ్ముతావా? నువ్వు ఇన్ని రోజులు ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకుని ఉండి నేను ఇట్లా చేసిందంటే నువ్వు నమ్ముతావా?
నన్ను పకోడీ చేయమంటే
ఈ మాట నమ్మి, ఈ మాట నమ్మి వీడు కూడా ఈ మాట నమ్మి నువ్వు నమ్ముతావా?
నువ్వేమో వాడు తెలియదు.
చెప్పు.
ఇగో వీడు కూడా ఎక్కించిండు.
ఈ వీడు వీడు కూడా
అరే ఒకసారి అరే అవును,
వీడు
నువ్వు చేసిన నేను ఏదో నవ్వుకుంటా మాట్లాడతానా ఏదో ఇదంతా నేను చెప్పేది అసలు వీడియో తీయ, అరే వీడియో తీసే ఫస్ట్ వీడియో ఎందుకు పెడతాను?
ఏంది అసలు ఏంది చాటింగ్
వీడు
తెలవాలి,
వీడియో ఎందుకు పెడతాను?
ఎందుకు?
వీడియో దేనికి?
మీరిద్దరు ఏం చేసి తెలవాలి, మీరిద్దరు ఏం చేస్తారో తెలవాలి కదా, మీరిద్దరు ఏం చేసారో తెలవాలి కదా.
వీడియో దేనికి? వీడియో దేనికి అసలు అవసరం లేదు. ఏ వీడియో బంద్ చేయరాను, వీడియో బంద్ చేయరా, బంద్ చేయి, వీడియో బంద్ చేయి.
బంద్ చేయకురా, బంద్ చేయకురా. ఈ ఇద్దరు పిల్లలు పెట్టుకుని ఇవాళ మధ్యాహ్నం ఇవాళ మధ్యాహ్నం
ఇద్దరు పిల్లలు, నేను ఇన్స్టాగ్రామ్ ఐడి నేను అట్లా అడుగుతానా నేను? నువ్వు ఎట్లా
అలంకార వారింట
మధ్యాహ్నం
నన్ను పికప్ చేసుకోవడానికి వచ్చిండు.
వీనికి విను, నాది పెద్ద బండి చెప్పాను, పెద్ద బండి ఉందా, అలా పెట్రోల్ అయిపోయింది చెప్పాను.
నీకేం అవసరం ఎగ్జామ్ సెంటర్ కాడ? వాడికి బండి ఇచ్చిన వాడు పోయినాడా? అయితే వాడు డాన్స్ అవుతాడు.
పెట్రోల్ అయిపోతే వాడు చెప్పాను, పెట్రోల్ అయిపోతే వీనికి మనోజ్ గారిని ఫోన్ చేసిన, మంచిగా మనోజ్ గారిని ఫోన్ చేస్తే సరే బాబాయ్ ఇట్లా పోయి తీసుకొద్దామని చెప్తే వీని ఎగ్జామ్ టైం అప్పుడే అయిపోయింది. అప్పుడు ఏం చేసి వీని సెంటర్ కాడికి పోయినాం. వీని సెంటర్ కాడికి పోయేసరికి వీడు కొంచెం మాట్లాడతాను.
నీకు అందుకనే నేను వినాను.
నేను చెప్పేది ఈ Instagram ఐడీలు ఈ చాటింగ్లు కూడా కరెక్ట్ కాదు.
ఎప్పుడైతే నన్ను కొట్టినావుగా బాగున్నారా పాషా కాదు.
ఏ ఈ మాటలు నువ్వు వీళ్ళ మాటలు నమ్ముతావు, వీళ్ళ మాటలు నమ్మినావు అనుకో,
ఆ, అది నేను మెసేజ్ చేసిన అక్క.
నువ్వు పాషవారా?
మరి వీళ్ళ
నువ్వు పాషవా?
నేను అన్నా మెసేజ్ చేసిన.
మాటలు నువ్వు నమ్మినావు అనుకో, ఇక ఏం లే ఇక.
నువ్వెందుకు అట్లా చేస్తావు మరి? అంటే ఇప్పుడు సరే అర్థమైంది. అంటే ఇప్పుడు పాష పేరు చెప్పి నువ్వు మెసేజ్ మా ఇద్దరు కూడా పెట్టుకున్నారా?
సరే ఓకే
నా ప్రేమ నీ మీదనే సీతమ్మ నీ తోడు నేనైతనే.
ఉండి ఇక నేనే ఇక ఇదంతా నాకు అవసరం లేదు, నాకు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ వద్దు ఇంట్లో, ఓకేనా?
అన్నయ్య బట్టలు చదువుకో అన్న,
నువ్వేనా వెళ్ళిపో, నమ్మకం లేకపోతే నేనైనా వెళ్ళిపోతా, ఓకేనా?
బట్టలు చదువుకోని.
అది మ్యాటర్, ఓకేనా? ఓకే. ఇంత నమ్మకం లేనప్పుడు ఇది నువ్వు ఇంత నమ్మకం లేనప్పుడు ఎవడో గాడెవడో చెప్తే వీడెవడో చెప్తే నువ్వు నమ్మినప్పుడు కొద్దిగా అవసరం లేదు,
నన్ను కదా.
காதலே காதலே என்னை உடைத்தேனே என்னில் புன்னை.
అక్క నేను చేయలేదు అక్క.
ఎంత అవసరం లేదు, ఎంత అవసరం లేదు ఇక, అవసరం లేదు ఇక.
అరే ఓ కరే,
చాలేరా బండి
నెక్స్ట్ నెక్స్ట్ రివెంజ్ తీసుకుంటా వీళ్ళందరి మీద, వీళ్ళందరి మీద రివెంజ్ తీసుకోకపోతే.
అరే సింకులో గిన్నెలు ఉన్నాయి తోముకోపోరా పోతాను. ఏ సింకులో గిన్నెలు ఉన్నాయిరా, సింకులో గిన్నెలు ఉన్నాయి తోముకో.
ఇక బంద్ చేయి.